అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దీపావళి కానుకగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ఏపీ ప్రభుత్వం మనకు రెండు పథకాలను అయితే అమలు చేయబోతుంది. ఒక పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి, రెండో పథకం ద్వారా పదమూడు వేల రూపాయలు వస్తాయి. మహిళలకు గొప్ప శుభవార్త లాంటిది అనమాట ఇది. దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అనేక పథకాలను అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రేషన్ కార్డు ఉంటేనే పథకాలండి. మనకు ఆల్రెడీ కూడా ఇవన్నీ కూడా అప్డేట్స్ అన్ని కూడా మరి రేషన్ కార్డులు ఉంటేనే మనకు ఈ యొక్క పథకాలు అనేది అమలవుతూ ఉంటాయి. రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా ఈ విధంగా చేసుకుంటేనే మనకు డబ్బులు వస్తాయి. మరి ఈ దీపావళి కానుకగా ఈ రెండు పథకాల ద్వారా కూడా ఎవరు లబ్ధి పొందబోతున్నారు, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఎవరికి పథకాలు వస్తాయి, ఎవరికి పథకాలు రావు, ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. ఎందుకంటే మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూడాలో అప్పుడు మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయన్నమాట. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. అలాగే నేను ఒక కొత్త ఛానల్ పెట్టాను, derangula Mahesh వ్లాగ్స్ అని. చాలా వీడియోస్ లో చెప్పాను మీకు అందరికీ కూడా, కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఛానల్ లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, derangula Mahesh వ్లాగ్స్ అనమాట. అది కూడా ఈ derangula Mahesh ఏ విధంగా ఆదరిస్తున్నారో ఆ derangula Mahesh వ్లాగ్స్ ను కూడా అదే విధంగా ఆదరించండి. దయచేసి సపోర్ట్ చేయండి. కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది, లింక్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని, వీడియోస్ ఆల్రెడీ చేశాను, వ్లాగ్ వీడియోస్, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీతో పాటు మీ బంధువులు, స్నేహితులు కూడా తెలుసుకోవాలనుకుంటే వీడియో లింకును మీరు షేర్ చేయాలి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలా మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడు మీతో పాటు మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మనకు ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, కనిపిస్తూ ఉంటుంది, నల్ల కలర్లో ఎదురుగా కనిపిస్తుంది. దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు చూసేద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారికి ఈ దీపావళి నుండి రాష్ట్ర వ్యాప్తంగా రెండు పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. ఒక పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలు వస్తే మరొక పథకం ద్వారా పదమూడు వేల రూపాయలు రాబోతున్నాయి. మరి రెండు పథకాల ద్వారా కూడా మనకు డబ్బులు రావాలి అంటే మనం ఏం చేయాలి? ముఖ్యంగా ఈ రెండు పథకాలు కూడా మహిళల కోసం ప్రభుత్వం మనకు తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మహిళలందరికీ కూడా ఒక పథకాన్ని ఆల్రెడీ ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఈ పథకం ద్వారా ఇప్పటికే డబ్బులు రాకుండా చాలా మంది తల్లులు అంటే మహిళలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే జూన్ నెలలో ఈ పథకాన్ని ప్రారంభించింది. మరి జూన్ నెలలో ఈ పథకాన్ని ప్రారంభించినా కానీ ఇంకా అర్హత ఉండి కూడా చాలా మందికి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు పడకపోవడంతో చాలా మంది గ్రామ వార్డు సచివాలయాల చుట్టూ తిరిగి అర్జీ అనేది పెట్టడం జరిగింది. అంటే గ్రీవెన్స్ అనేది పెట్టడం జరిగింది. మరి గ్రీవెన్స్ పెట్టుకుని దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే వారందరికీ కూడా ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఖచ్చితంగా ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ తల్లికి వందనం అంటే ఎవరైతే పిల్లలను తల్లులు స్కూళ్లకు కాలేజీలకు పంపిస్తున్నారో ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరి పిల్లలైతే స్కూళ్ళు కాలేజీలకు వెళ్తున్నారో ఆ పిల్లలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం పదమూడు వేల రూపాయలు వేస్తామని చెప్పింది. అంటే ఒక పిల్లాడుంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు, ఇట్లా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా పదమూడు వేల రూపాయల చొప్పున జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. దాని ప్రకారం మనకు ఇక్కడ పిల్లలకు డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట, పదమూడు వేల రూపాయల చొప్పున. మరి జూన్ లో వేశారు తొలి విడత, జూలైలో రెండో విడత వేశారు. మరి అయినా కానీ చాలా మందికి డబ్బులు పడలేదు. అన్ని సార్లు డబ్బులు వేసినా కానీ ప్రభుత్వం నుంచి డబ్బులు వచ్చినా కానీ కొంతమందికి అర్హత ఉండి ఈ ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ లేని కారణంగా డబ్బులు పడలేదు, మరికొంతమందికి అర్హత లేని కారణంగా డబ్బులు పడలేదు. ఇట్లా అనేక రకాల కారణాల వల్ల ఈ డబ్బులు పడలేదన్నమాట. మరి డబ్బులు పడకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా సచివాలయాలకు వెళ్ళి అర్జీ పెట్టుకున్నారు. మరి సచివాలయాలకు వెళ్ళి అర్జీ పెట్టుకున్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం తాజాగా దీపావళి తర్వాత అర్హుల జాబితాలో ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా దాదాపు మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను తల్లికి వందనం పథకం ద్వారా మీ ఖాతాల్లోకి నేరుగా జమ చేయబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా మీకు డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా మరొకసారి డబ్బులు అయితే పదమూడు వేల రూపాయలు రాబోతున్నాయి. మరి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మీ అర్హుల లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. లిస్ట్లో లిస్ట్లో కనుక పేర్లు లేకపోతే మనకు డబ్బులు అయితే రావు. లిస్ట్లో కనుక పేర్లు ఉంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అనేది ఒకసారి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి లేదా గూగుల్లోకి వెళ్ళి మీ ఫోన్లోనే ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని చెప్పి సెర్చ్ చేసి అక్కడ తల్లికి వందనం పథకాన్ని సెలెక్ట్ చేసుకుని సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సెలెక్ట్ చేసుకుని అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేస్తే మీకు తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క పెండింగ్ డబ్బులు మీకు వస్తాయా రావా అనేది నేరుగా మీకే మీ ఫోన్లోనే తెలుస్తుంది అనమాట. కాబట్టి ఎవరు కూడా మహిళలు ఇబ్బంది లేకుండా ఈ తల్లికి వందనం పెండింగ్ డబ్బులను ఏపీ ప్రభుత్వం మీకైతే విడుదల చేయబోతోంది. రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ తల్లికి వందనం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తూ ఉంటుంది. మరి ఎటువంటి ఇబ్బంది లేదు మీకు. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఒకసారి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. మొట్టమొదటిగా ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా దీపావళి నుండి ఈ యొక్క పదమూడు వేల రూపాయలు తల్లికి వందనం పథకం ద్వారా పదమూడు వేల రూపాయలు మీకు రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు మీకు అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఈ మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ ప్రకారం ఈ పెండింగ్ డబ్బులను అయితే వేయబోతుంది. ఇక రెండో పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ఆ మహిళలందరికీ కూడా ada bidda Nidhi పథకానికి సంబంధించి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు, అంటే ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఒక ఈ అప్డేట్ అయితే తీసుకొచ్చిందంటే ఈ పథకానికి సంబంధించి మనకు అనేక రకాలుగా కూడా అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంది. వారు అందించినటువంటి అప్డేట్స్ ప్రకారం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ముఖ్యంగా S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించినటువంటి మహిళలకు ఈ ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి జనరల్ కేటగిరీ వారికి ఇవ్వరా? జనరల్ కేటగిరీలో కూడా చాలా మంది మేము పేదవాళ్ళు ఉన్నాం కదా, మరి మాకెందుకు ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి చాలా మంది అడగడం జరిగింది మన సబ్స్క్రైబర్స్. మరి జనరల్ కేటగిరీ వారికి వేరొక పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు ఇస్తాం సంవత్సరానికి అని చెప్తూ ఉన్నారు. కాబట్టి జనరల్ కేటగిరీ వారికి సపరేట్ గా ఒక పథకం అయితే వస్తుంది. వీళ్ళకి మాత్రానికి అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ, మైనారిటీలకు సంబంధించి ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు రాబోతున్నాయి. మరి ఈ పథకానికి కూడా మీరు దరఖాస్తులు చేసుకోవడానికి సిద్ధంగా, దరఖాస్తులు మాత్రమే స్వీకరిస్తారండి. డబ్బులు డబ్బులు అయినదే జమ అవ్వవు, దరఖాస్తులు మాత్రం స్వీకరించడం జరుగుతుంది. మరి దరఖాస్తులన్నీ కూడా తెలుసు తీసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా పెండింగ్ డబ్బులు ఏ విధంగా వస్తాయి, అదే విధంగా ఇక్కడ ada bidda Nidhi పథకం ద్వారా కూడా మనకు దరఖాస్తులు స్వీకరించిన తర్వాత మీకు డబ్బులు అనేది వేయడం జరుగుతుంది. మరి రెడీగా ఉండి ration card, Aadhaar card, bank account సిద్ధంగా పెట్టుకుని ఈ తల్లికి వందనం పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి రెడీ అయిపోండి. ఇట్లా రెడీ అయితే కనుక మీ అర్హతలను బట్టి మీకు ప్రభుత్వం ఈ తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తల్లికి వందనం పెండింగ్ డబ్బులు పదమూడు వేల రూపాయలు, ఈ ada bidda Nidhi పద్దెనిమిది వేల రూపాయలు సంవత్సరానికి మీకు అందించడం జరుగుతుంది. మరి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీకు కొన్ని అర్హతలు ఉండాలి. ఏదైతే ration card, Aadhaar card, bank account ఉండాలో అదే విధంగా మీకు కావాల్సింది ఏంటంటే ఖచ్చితంగా మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మనకు రావాలి అంటే ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఏవైతే ప్రభుత్వం తెరపైకి తీసుకొచ్చిందో ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ అనేది మీకు ఉండకూడదు. సంవత్సరానికి మూడు వందల యూనిట్ల కరెంటు బిల్ అనేది రాకూడదు. ఇంటికి వాడేటువంటి కరెంటు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ ఉండకూడదు. అలాగే నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు. ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండకూడదు. ఆ ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండకూడదు. అలాగే పట్టణాల్లో వెయ్యి చదరపు అడుగుల కంటే స్థలం ఉండకూడదు. ఇక భూమి మెట్ట పది ఎకరాలు, మాగాని మూడు ఎకరాలు, మొత్తం పదమూడు ఎకరాల కంటే మించకూడదు. ఈ ఆరు రకాల సమస్యలు కనుక మీకుంటే ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రాదు. అలాగే ఈ తల్లికి వందనం పెండింగ్ డబ్బులు కూడా మీకు రావు. మరి ఈ విషయాన్ని కూడా మహిళలు గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉండి ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే వీటిని క్లియర్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. అంటే వీటిని సమస్యలను పరిష్కరించుకోవడానికి కూడా అవకాశం ఉంది. మరొకసారి మీరు సచివాలయాల్లోని అధికారుల ద్వారా మీకు ఏ సమస్య ఉందో గుర్తించి దాని ప్రకారం మీకు ఏ సమస్య ఎలా క్లియర్ చేసుకోవాలని చెప్పేసి మన derangula Mahesh ఛానల్లో వీడియో ఉంది. ఆ వీడియో చూసి దాని ప్రకారం మీరు అక్కడ అధికారులను కలిసి మీరు కనుక గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటే దానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ కనుక వారికి ఇస్తే వాళ్ళైతే అప్డేట్ చేస్తారు. అప్డేట్ చేస్తే అయ్యేదానికి చాలా టైం పడుతుంది అప్డేట్ అవ్వడానికి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉండండి. ఈ యొక్క దీపావళి తర్వాత నుండి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వేస్తారు. మహిళలకి ఇది గొప్ప శుభవార్తనే చెప్పుకోవచ్చు. పెండింగ్ డబ్బులు అయితే పడతాయి. తల్లికి వందనం పదమూడు వేలు, ఆడబిడ్డ నిధి పథకానికి మాత్రం దరఖాస్తుల స్వీకరణ మాత్రమే ఉంటుంది. తర్వాత మనకు డబ్బులు అయితే వేస్తారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ రేషన్ కార్డులు కలిగినటువంటి మహిళలకు ఇది పెద్ద శుభవార్త. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.